ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. కర్మ సిద్ధాంతం పార్ట్ టూ మనం నిన్న స్టార్ట్ చేసుకున్నాం కదా. అయితే ఏం చెప్పుకున్నాం మనము? కర్త, కర్మ, క్రియ ఈ మూడింటి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడ కర్మ చేయడానికి ఏ కులము మతము లేదు, లింగము భేదము లేదు, ఎవరైనా చేయవచ్చు. చేసిన దాన్ని ఎవరు చేసిన దాన్ని వాళ్ళు అనుభవించాలి అని మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు నోట్ చేసుకోండి. నెక్స్ట్, పాపకార్యమైన పుణ్యకర్మ పుణ్యకార్యమైన దాన్ని కర్మ అని అంటారు. సత్ఫలితాలను ఇచ్చే కర్మను సత్కర్మ అని, దుష్ఫలితాన్ని అంటే చెడు ఫలితాన్ని ఇచ్చే కర్మను దుష్కర్మ అని అంటారు. ఇక్కడ ఈ కర్మ గురించి ఒక శ్లోకం చెప్పడం జరిగింది. నా భుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అవశ్యమను భోక్తవ్యం కృతాకర్మ శుభాశుభం. దీని యొక్క భావం రాసుకోండి. ఏంటంటే భావం, అనుభవించకుండా కర్మఫలము కోటి బ్రహ్మ కల్పములు గడిచినను నశింపదు. అది శుభమైనను అశుభమైనను దాని ఫలమును మనము తప్పక అనుభవించవలసినదే. అంటే మనం చేసే పాపమైనా సరే పుణ్యమైనా సరే ఏదైనా సరే దాన్ని అంటే కర్మలు చేస్తాం కదా, అన్ని మంచి కర్మలు చేస్తాము, చెడు కర్మలు చేస్తాం. ఏదైనా కర్మనే, కర్మ కర్మనే. అంటే మంచి ఫలితాలను ఇచ్చే కర్మను సత్కర్మ అంటాం, చెడు ఫలితాలను ఇచ్చే కర్మను దుష్కర్మ అంటాం. దానికి ఏం చెప్తున్నాడు? నా భుక్తం క్షయతే కర్మ కల్ప కోటి శతైరపి అవశ్యమను భోక్తవ్యం కృతాకర్మ శుభాశుభం. అంటే మనం అనుభవించకుండా కర్మఫలము కోటి బ్రహ్మ కల్పములు అంటే మామూలుగా ఒక బ్రహ్మదేవుడి మొదటి కల్పమంట నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఉంటుందంట. బ్రహ్మదేవుడి కల్పము నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. అంటే మనం ఇక్కడ అర్థం ఏం చేసుకోవాలంటే మనం చేసిన అది కర్మలు కోటి బ్రహ్మకల్పం గడిచినా కూడా నశింపదంట. ఇంకా దీన్ని బట్టి మనం ఎంత జాగ్రత్తగా జీవించాలనేది మనం చూసుకోవాలి. అది శుభమైన అశుభమైన దాని ఫలం మనం తప్పక అనుభవించాల్సిందే. నువ్వు చెడు చేస్తే ఒకటే కాదు, మంచి చేసినా దాన్ని, కానీ మంచి చేస్తే అందరికీ బాగానే ఉంటుంది కదా. చెడు చేస్తేనే మనకు కష్టం, దుఃఖం ఇవన్నీ ఉంటాయి కదా. రాసుకోండి. చేసిన పని మంచిదైనా చెడ్డదైనా దాని ఫలితాన్ని అవశ్యం అనుభవించి తీరాలని శాస్త్రవాక్కు. చేసిన కర్మకు ఫలితం అనుభవించకుండా తప్పించుకోవడం అసాధ్యం. అది మనకు భగవంతుడు ఏర్పరిచినటువంటి నియమం. అయితే ఒక కర్మ అంటే పని చేసినప్పుడు అవి ఫలితాన్నిచ్చే సమయాన్ని బట్టి కర్మలను మూడు రకాలుగా విభజించారు. వాటిని ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు అంటారు. మనం చేసే పని మంచిదైనా చెడ్డదైనా దాని యొక్క ఫలితం దాన్ని తప్పక అవశ్యం అనుభవించి తీరాలనే మనకు శాస్త్రవాక్ ప్రకారం తెలియచేయబడింది. చేసిన కర్మకు ఫలితం అనుభవించుకు అనుభవించకుండా తప్పించుకోవడం అనేది అసాధ్యమైనటువంటి పని. నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా దాని నుంచి మనం తప్పించుకోలేం. మనందరికీ తెలుసు, మహాభారతంలో ఎవరు పరీక్షిత్ మహారాజు తనకు పాము కాటు వల్ల చావు ఉంది అని తెలుసు. దాన్ని తప్పించుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాడు. కానీ ఏమైంది, ఒక చిన్న నిమ్మకాయలో పాము దూరి వచ్చి అతన్ని కాటేసింది. అలాగే మరి మనం చేసిన పాప ఫలితం ఉంటే అది పుణ్య ఫలితమైన ఏదైనా సరే మనం తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. అయితే మనం చేసే పనులను బట్టి ఈ కర్మలను మూడు రకాలుగా విభజించారు. వాటిని ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు. ఇంకా దీనికి ఏంటంటే, ఇప్పుడు ఒక విత్తనం ఉంది. ఆ విత్తనం మనం భూమిలో నాటం. అది మొక్క అయ్యి చెట్టుగా మారి మొగ్గగా మొగ్గ వేసి పువ్వులా తయారయ్యి మరి ఆ పువ్వు వికసించి మళ్ళీ కాయగా రూపాంతరం చెందుతుంది, అంతే కదా. ఫస్ట్ విత్తనం మొలకెత్తుంది, మొలకెత్తినాక మొగ్గ అవుతుంది, మొగ్గ అయినాక పువ్వులాగా, పువ్వు అయిన తర్వాత పిందె, పిందె అయిన తర్వాత కాయగా, ఆ తర్వాత మనం తినాలంటే అది పండు కావాలి. అప్పుడు అది అనుభవించడానికి మనకు సిద్ధంగా ఉంటుంది. అంటే ఇంత కాలం పడుతుంది ఒక విత్తనం మొలకెత్తడానికి, ఎంత సమయం పడుతుందో అలాగే మనం చేసే పాపమైన పుణ్యమైన ఆ కర్మ అనుభవించడానికి అంత సమయం పడుతుంది. అందుకే ఈ మూడు రకాల కర్మలుగా మనకు విభజించి చెప్పారు మహాత్ములు. వాటినే ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు, సంచిత కర్మలు. మనం మొట్టమొదట ఆగామి కర్మ గురించి తెలుసుకుందాం, ఓకేనా? నోట్ చేసుకోండి. ఆగామి కర్మ మనం చేసే కొన్ని పనులకు వెంటనే ఇప్పటికిప్పుడే ఫలితం లభిస్తుంది. వాటినే ఆగామి కర్మలు అంటారు. ఏంటంటే ఉదాహరణ, ఇప్పుడు మనకు దాహం వేసింది. దాహం వేసి ఏం చేస్తాం మనం? నీళ్లు తాగుతాం. ఈ నీళ్లు తాగడం మనకేంటి? కర్మ, పని. కర్మ అంటే ఇక్కడ పని. మరి ఆ దాహం తీరడం ఆ కర్మ యొక్క ఫలం. దాహం వేసి నీళ్లు తాగం, తాగడం ఒక పని. తాగిన తర్వాత ఫలితం ఏంటి? ఆ దాహం తీరింది మనకు కదా, అదే ఫలితం. ఆకలేసింది, ఆకలేసినప్పుడు ఏం చేస్తాం మనం? అన్నం తింటాం. అన్నం తింటే కడుపు నిండుతుంది. అన్నం తినడం కర్మ అయితే కడుపు నిండడం, ప్రశాంతంగా మనకు అనిపించడం ఆ కర్మ యొక్క ఫలితం. కర్మ అంటే మనం చెడు కర్మ ఇవే వాటి గురించి ఆలోచించొద్దు. మన నిత్య జీవితంలో మనం చేసే ప్రతి దాన్ని, ప్రతి పనిని కర్మతో పోల్చుకోవాలి. కర్మ అంటే ఇక్కడ పని. అయితే ఇప్పుడు మనకు ఒక్కోసారి ఆవేశం వస్తుంది. ఆవేశం వచ్చినప్పుడు మనం అదుపు తప్పితే ఎదుటి వాడిని తిడతాము లేదా కొడతాము, ఉంటాయి కదా. అలాంటి సందర్భంలో కూడా ఉంటాయి. మళ్ళీ అవతలి వాడు సమర్థుడయ్యాడు అనుకోండి, తిరిగి మనల్ని నాలుగు వాయిస్తాడు, నాలుగు కంటే పది కూడా వాయిస్తాడు. కొట్టడమైనా తిట్టడమైనా ఇది ఆగామి కర్మ. ఈ జన్మలో చేసింది చేసిన కర్మ ఫలాన్ని ఈ జన్మలోనే అనుభవించడమే ఆగామి కర్మ. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఆగామి కర్మ అంటే ఏంది? ఈ జన్మలో చేసిన కర్మకు ఫలితం ఈ జన్మలోనే అనుభవించడమే ఆగామి కర్మ. నోట్ చేసుకోండి కావాలంటే. సంచిత కర్మ.
కొన్ని కర్మలు అంటే పనులు వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. ఇప్పుడు చేస్తే ఇంకెప్పుడో ఫలం అనుభవిస్తాము. అంటే ఫలం అనుభవించే వరకు అవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అంటే అవి కూడపెట్టబడి అంటే సంచితం చేయబడి ఉంటాయి. వాటిని సంచిత కర్మలు అంటారు. అంటే సమయం వచ్చే వరకు అవి సంచిలో భద్రంగా ఉంటాయన్నమాట. అంటే మనం చేసే పనులు కొన్ని వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. ఇప్పుడు చేస్తే ఇంకెప్పుడు దాని యొక్క ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది. అంటే అవి ఒక సంచిలో వేయబడి ఉంటాయి, కూడబెట్టబడి ఉంటాయి. అందుకే వాటిని సంచిత కర్మలు అంటారు. అంటే సమయం వచ్చే వరకు అవి సంచిలో భద్రంగా ఉంటాయి. ఏంటి ఇక్కడ ఎగ్జాంపుల్ అంటే, మనం ఎవరిపైనా ఒకరిపైన చెయ్యి వేసుకున్నాం, ఇంతకుముందు చెప్పుకున్నాం. ఒకరిపై చెయ్యి వేస్తే అతడు శక్తి ఉన్నవాడైతే తిరిగి మనల్ని వెంటనే కొడతాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, అవతల వ్యక్తి ప్రతిచర్యకు దిగకపోవచ్చు, కానీ వాడు అది మనసులో పెట్టుకుంటాడు. మనసులో పెట్టుకొని సమయం కోసం వేచి చూస్తాడు. మరి ఆ సమయం వచ్చినప్పుడు అంతకంటే ఎక్కువ పెద్ద దెబ్బ కొడతాడు మనల్ని. అది ఎప్పుడు అనేది మనకు ఇక్కడ తెలియదు. కొట్టినప్పుడు అనుకుంటాం, పలానా రోజు పలాని అప్పుడు ఇలా చేశాం. అంతెందుకు, మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలంటే, ఇప్పుడు మనం ప్రాపంచిక జీవితంలో ప్రాపంచిక జీవితం ఎవరైనా సరే మానవుని యొక్క జన్మ తీసుకున్న ఎవరైనా సరే డబ్బులు ఉంటాయి. డబ్బులు ఏం చేస్తారు, అందరూ పొదుపుగా జమ చేసుకుంటారు, చేస్తారు కదా, పొదుపు చేస్తారు కదా. ఎందుకు జమ చేస్తారు అంటే రేపటి నాడు మన అవసరాల కోసం ఉపయోగపడతాయి. మన ఏమంటారు, ఒక ఇల్లు కొనడానికో లేదా పిల్లల పెళ్ళిళ్ళకో లేదా చదువుకో దేనికో ఒకదానికి వస్తాయి అని ఉపయోగపడతాయి. అంటే ఇక్కడ మనం ఇంతసేపు ఏం చెప్పుకున్నాం, చెడు గురించి చెప్పుకున్నాం. ఇక్కడ ఇది కూడా మంచి గురించి కూడా చెప్పుకుందాం. మరి సమయం కోసం వేచి చూస్తాం, ఆ డబ్బుల్ని ఎప్పుడు ఖర్చు పెట్టాలనేది సమయం కోసం వేచి చూస్తాం. ఆ సమయం కోసం మనకు తెలుసు ఇక్కడ ఏంటి, మన బిడ్డ పెళ్ళికో లేదా మనకు బాగా డబ్బులు జమ అయితే తగిన ఏమంటారు ఇల్లు కొనుక్కోవాలంటే మనకు ఇష్టమున్నతో కొనుక్కోవాలి కదా. కొనుక్కోవాలన్నప్పుడు మనకు మంచిగా నచ్చితేనే కదా కొనేది. అంటే అక్కడ సమయం కోసం వెయిట్ చేస్తున్నాం. అక్కడ కర్మ ఒకటే, చెడు గురించే కాదు మంచి గురించి కూడా ఆలోచిస్తే సమయం కోసం, అది కూడా సంచిత కర్మ, మంచి కర్మ. ఇది ఇతరులని దూషించేది, అవమానపరిచేది, కొట్టేది చెడు కర్మ. అర్థమైంది కదా? ఓకే, నెక్స్ట్ ఇంకా అర్థం కావడానికి ఇంకొంచెం రాసుకోండి. మనం ఈరోజు ఒక విత్తనం వేసి నీరు పోస్తే అది నాటికి చెట్టు అయ్యి పండ్లు కాసి మనకు అందిస్తుంది. అక్కడ విత్తనం వేయగానే పండు రాదు, దానికి కొంత సమయం పడుతుంది. అది సంచిత కర్మ. ఈ సంచిత కర్మలకు ఫలాలన్నీ ఈ జన్మలో లభిస్తాయని లేదు. అది కాలచక్రంలో ఏ జన్మలోనూ లభించవచ్చు. అంటే ఇంతకు ముందు లేదా ఈ జన్మలో చేసి తర్వాత ఎప్పుడో ఫలితం ఇవ్వడానికి కూడబెట్టిన కర్మలను అదేవిధంగా ఇంతకు ముందు అనేక జన్మలలో జీవుడు చేసిన కర్మల నుండి ఖర్చు అయినవి మినహా ఒక జన్మ నుంచి మరొక జన్మకు మోసుకుంటూ వచ్చిన కర్మలను సంచిత కర్మలు అంటారు. అంటే ఇక్కడ మనకి ఈజీగా అర్థం కావాలంటే నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం అంటారే అలా. నిజంగా అవి వెనకేసుకుంటూ వెనకేసుకుంటామో లేదో కానీ కర్మ అనే సంచిలో అనేక జన్మల కర్మలను పోగు చేసుకుని జీవుడు జన్మల పరంపరను పొందుతుంటాడు. వాటిని సంచిత కర్మలు అంటారు. జీవుడు శరీరాన్ని విడిచిపెట్టిన ఈ సంచిత కర్మలు మాత్రం జీవుడిని విడిచి వెళ్లకుండా అతడితోనే ప్రయాణిస్తుంటాయి. ఏం చెప్తున్నారు ఇక్కడంటే, మనం ఒక విత్తనం నాటుతాం, అది మొలకెత్తి పండ్లు కావడానికి టైం పడుతుంది. అంటే ఆ విత్తనం నాటి మొలకెత్తి పండయ్యే వరకు మనం కొన్ని కొన్నిసార్లు ఉంటాము, ఉండము. కొంతమంది ఆ జన్మలో తినొచ్చు, లేదా మళ్ళీ జన్మలో తినొచ్చు. అంటే అది సంచితం చేయబడి ఉంది. అంటే మనం ఇంతకు ముందు మనం అనుకుంటాం, ఈ జన్మలో నేను ఏ పాపము చేయలేదు, చీమకు కూడా హాని చేయలేదు, నాకెందుకు వచ్చింది అని అనుకుంటాం.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఈ జన్మలో బాగానే ఉంది, కానీ ఇంతకు ముందు జన్మల్లో నువ్వు చేసి ఉండొచ్చు. ఎందుకు అంటే మానవుడు జన్మ తీసుకున్న తర్వాత, ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత జన్మ తీసుకున్నప్పుడు కొన్ని జన్మలు తమో గుణంలో, కొన్ని జన్మలు రజోగుణంలో ఉంటాడు. ఈ తమో గుణం రజోగుణంలో ఉన్నప్పుడు అన్నిటినీ చేసే పనులన్నీ సరికాని పనులే ఉంటాయి. ఎప్పుడైతే సాత్విక గుణంలోకి వస్తామో అప్పుడు మనం జన్మ గురించి, ఈ పాపం గురించి, పుణ్యం గురించి, మంచి చెడు అన్నిటి గురించి ఆలోచిస్తాం. లేదంటే మనం ఏమి ఆలోచించం. ఇప్పుడు అవన్నీ ఆలోచించడం ద్వారానే మంచి చేయడానికి చూస్తుంటాం. కాబట్టి ఇక్కడ నువ్వు అంటావు ఏమని, నేను చీమకు కూడా హాని చెయ్యలేదు, నాకెందుకు వచ్చింది అనే మాట అంటావు. కానీ నువ్వు చే తెలియకుండానే కొన్ని చేసింటావు. అది మాటలతో కానీ, మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, ఆలోచనతో కూడా. మనం ఒక సరికాని ఆలోచన మన మనసులో చేసిన, చూడండి ఎంత సెన్సిటివ్ పాయింట్ ఇదంటే, మనం మన మనసులో సరికాని ఆలోచన చేసినా అది విశ్వంలోకి వదలబడుతుందంట. అది విశ్వంలోకి ఎప్పుడైతే వదలబడుతుందో, ఉంటారు కదా కొంతమంది తమోగుణం రజోగుణంలో సరికాని పనులు చేసేవాళ్ళు, దుర్మార్గులు, దుష్టులు ఉంటారు కదా, వాళ్ళచే ఆ పని చేయించబడుతుంది. చెయ్యడం వాడు, చేయించింది నీ ఆలోచన. కాబట్టి దాని యొక్క ఫలితం నువ్వే అనుభవించాలి. అంటే మనం ఎంత ఆలోచన, ఎలాంటి ఆలోచన చెయ్యాలి అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. అంటే మన మనసులో కూడా ఎప్పుడూ సరికాని ఆలోచన రానియొద్దు. నీ సరికాని ఆలోచన నువ్వు అనుకుంటావు, నా మనసులోనే కదా వచ్చింది, ఎవరికైనా తెలిసిందా ఏమన్నా, బయటికి చెప్తేనే కదా తెలిసేది అని అనుకుంటావు. బయటికి చెప్తేనే కాదు, అది విశ్వంలోకి వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోయినప్పుడు దానివల్ల కూడా మనం కర్మలకు బాధ్యులం అవుతాం. మరి ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనకు కష్టాలు రావా? ఇంకా తప్పకుండా వస్తాయి. మనం మన చేతులతో చేసేదే కాదు, మన మనసుతో కూడా చెయ్యకుండా, సరికాని ఆలోచనలు చెయ్యకుండా మనం ఇక్కడ ఉండాలి. మరి ఇలాంటివి ఎన్ని జన్మలు తీసుకున్నామో, ఎన్ని కర్మలను మోసుకుంటూ వస్తున్నాము. మనం అనుకుంటాం ఖాళీగా వస్తాం కదా, మనకు ఏది లేదు, ఈ శరీరం ఒక్కటే కదా మనకు వచ్చేది పైనుంచి అనుకుంటాం. కానీ మనకు ఒక సంచి ఉంటుందంట.
మామూలుగా ఒక సంచి పట్టుకుంటాం కదా మనము, కానీ రెండు సంచులు ఉంటాయంట, వెనకొకటి ముందలొకటి. ఏమంటారు మీకు ఈజీగా అర్థం కావాలంటే, పల్లెటూరులో ఇట్లా కావడి మోస్తారు చూడండి, ముందలో కుండ వెనుకోకుండా ఉంటుంది చూడండి, అట్లా మనకు వెనుకో సంచి ముందలో సంచి ఉంటుందంట. అయితే ఈ ముందల ఖాళీ ఉన్న సంచిని చూస్తుంటామంట మనం, ఆ వెనక నిండుగున్న సంచిని మనం చూడమంట. ఈ ఖాళీగున్న సంచి చూసినంతసేపు మనకేముంటుంది, ఈ సంచి ఖాళీగానే ఉంది కదా అని అనుకుంటాం. దీంట్లో ఎప్పుడు వేసుకోవాలని చూస్తున్నావు కానీ వెనక ఉన్న సంచి ఖాళీ ఎప్పుడు చేసుకోవాలని ఆలోచించట్లేదు. ఈ ఖాళీగున్నది నింపుకోవాలని చూస్తున్నావు. నింపుకోవాలని చూస్తున్నావు అంటే ఏం చేస్తున్నావు? సరికాని పనులు, సరికాని ఆలోచనలు, సరికాని ప్రవర్తన ఇవన్నీ చేసి ఇందులో నింపుకోవాలని చూస్తున్నావు. అవి సరికానివి ఎన్నో మన వెనక సంచిలో ఉన్నాయి, వాటన్నిటిని మనం ఖాళీ చేసుకోవాలి. దానికోసం ఈ జన్మ తీసుకొని వచ్చాం. కానీ ఆ సంచి ఖాళీ చేయాలనే ఆలోచన మనకెవ్వరికీ లేదు. లేకపోవడం వలనే ఆ సంచిని మనం ఖాళీ చేయడం లేదు. ఇప్పుడిప్పుడు మనం మొదలు పెట్టాం ఆ సంచిని ఖాళీ చేసుకోవడానికి. అందుకే వీలైనంత వరకు మనకి ఎంత సమయం ఉంటే అంత సమయాన్ని మంచి పనులకు, మంచి ఆలోచనలకు, మంచి ప్రవర్తనకు మన యొక్క జన్మను ఉపయోగించుకోవాలి. మనం చెప్తున్నాం చూడండి, ఇంకా మీకు ఇంకా ఎగ్జాంపుల్ అర్థం కావాలంటే, మనం ఎంతమందికో ఈ ధ్యానం చేయండి, జీవితం ఎంతో బాగుపడుతుంది, పాపం అంటే ఎంతో తెలుస్తుంది, పుణ్యం అంటే ఏంటో తెలుస్తుంది, మనం ఎందుకు ఈ జన్మ తీసుకుని వచ్చాం ఎంతోమందికి ఎన్నో రకాలుగా మనం చెప్తున్నాం. అంటారు, మీరే అంటారు, నేను పది మందికి చెప్పాను ఈ ధ్యానం గురించి, ఎవ్వరూ జైన్ కావటం లేదు, వాళ్ళకందరికీ ఈ నెంబర్లు ఇచ్చాను, అయినా వాళ్ళు వినటం లేదు అని చెప్తున్నాం. ఎందుకు అంటే అక్కడ కర్మ తీరలేదు వాళ్ళకు. ఈజీగా మీకు ఇప్పుడు ఇక్కడ అర్థమవుతుంది చూడండి, వాళ్ళు వాళ్ళ సంచిని ఖాళీ చేసుకోవాలని అనుకోవడం లేదు. ఎప్పుడైతే వాళ్ళకు ఆ ధ్యాస వస్తుందో, ఆ సంచిని ఖాళీ చేసుకోవాలని ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మన మాట వింటారు. అంతెందుకు మనమే ఉన్నాం, మనం చెప్పినంబడి వచ్చామా ఈ ధ్యానంలోకి? రాలే కదా. వచ్చిన తర్వాత అయ్యో ఇన్ని రోజులు ఆమె నా వెనక పడితే నేను వినకపోతేనే, నా సమయం అంతా వృధా చేసుకున్నానే అని బాధపడుతున్నాం ఇప్పుడు. సరే, ఇప్పుడు దాని గురించి బాధపడే అవసరం లేదు. ఉన్న సమయాన్ని, ఉన్న ఈ జన్మను మనం సార్థకం చేసుకుందాం.
మన ఈ జన్మ సార్థకం కావాలి అంటే చెప్పారు. మరి ఇందాక మనం స్వాధ్యాయంలో పత్రిగారు చెప్పినటువంటి ప్రతిరోజు సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. అందరూ అనుకుంటారు ధ్యానం చేశాం కదా, ధ్యానం చేస్తే శక్తి వస్తుంది కదా, జ్ఞానం వస్తుంది కదా. వస్తుంది జ్ఞానం. ఆ జ్ఞానం వచ్చేది కూడా చెప్పిండ్రు. ఏంటి? ధ్యానం చేయడం ద్వారా మన విజ్ఞానమయ కోశం శుద్ధి అయ్యి మనకు జ్ఞానం పెరుగుతుంది. స్వాధ్యాయం చేయడం ద్వారా విజ్ఞానమయ కోశం శుద్ధి అయ్యి జ్ఞానం పెరుగుతుంది అనే విషయం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం స్వాధ్యాయంలో భాగంగా తెలుసుకున్నాం. మరి మనం స్వాధ్యాయమే వినకపోతే, స్వాధ్యాయమే చేయకపోతే, పోనీ నీ దగ్గర బుక్కులు లేవు, చెయ్యలేదు, కనీసం విననన్న వినాలి కదా. ధ్యానం చేసే శక్తి వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, కానీ చాలా సమయం పడుతుంది. ఇప్పుడు చెప్పుకున్నాం మనం, ఒక విత్తనం నాటితే మొలకెత్తి చెట్టు కావడానికి ఎంత సమయం పడుతుందో మనం ధ్యానం చేస్తే జ్ఞానం పొందడానికి కూడా అంతే సమయం పడుతుంది. కానీ ఈ స్వాధ్యాయం సజ్జన సాంగత్యం చేయడం వల్ల మనం తొందరగా రీచ్ అవుతాం. ఇప్పుడు మనం చూస్తున్నామే, కూరగాయలు తెచ్చుకుంటాం, హైబ్రిడ్ అని చెప్పి ఇస్తారు, మామూలువి హైబ్రిడ్ అంటే తొందరగా పండు కావడానికి కొన్ని మందులు చల్లి ఇది చేస్తారు చూడు, అట్లా ఆ మందులు చల్లేదే ఈ స్వాధ్యాయం సజ్జన సాంగత్యం. అర్థమైంది కదా? మరి మనకు ఆ కడుపు నింపుకోవడానికి తొందరగా నిండేది చూస్తున్నాం. ఈ జన్మ తీసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఈ భూమి మీద ఉంటామో తెలియదు కదా. మనం ఆ విషయం కూడా తెలుసుకున్నాం. అల్పాయుష్, దీర్ఘ దీర్ఘాయుష్ అని రెండు తెలుసుకున్నాం. ఎన్ని రోజులు ఉంటామో మనకు తెలియదు. మరి ఉన్నప్పుడు ఈ జీవితాన్ని, ఈ జన్మను సార్థకం చేసుకోవాలా వద్దా? చేసుకోకుంటే ఈ జన్మను తీసుకుని ఇంత జ్ఞానం తెలుసుకొని ఏమి లాభం? బూడిదలో పోసిన పన్నీరే అంతే కదా. మనం ఏదైనా ఒక మంచి ఐటెం చేస్తాము, దాంట్లో ఏదో బై మిస్టేక్లా బూజు రావడము ఏదో చేయడం జరుగుతుంది. ఇప్పుడు సంవత్సరానికి నేను కావలసినటువంటి మనం సోగులు పెట్టుకుంటాం, పికిల్స్, మామిడికాయ చట్నీ కానీ నిమ్మకాయ చట్నీ కానీ. అది బూజు వచ్చిందనుకో, నా కర్మరా దేవుడా, సంవత్సరానికి కానీ ఇంత కష్టపడి చేస్తే ఇది ఇప్పుడే బూజు వచ్చిపోయింది, బూడిదలో పోసిన పన్నీరే అయింది నా కష్టం అంతా. బాధపడతామా లేదా? ఒక్క కాలం ఆ బూజు వచ్చిన దానికి నువ్వు అంత బాధపడుతున్నావే, మరి ఈ జన్మ తీసుకొని ఈ జ్ఞానం పొందకుండా ఈ జన్మనే వృధా చేసుకుంటే ఇంకెంత బాధపడాలి? మళ్ళీ నీకు జన్మ చాలించిన వెంటనే జన్మ వస్తుందా? అస్సలు రాదు. ఇంత తెలుసుకుని ఏం లాభం ఇంకా మనం? ఇది కూడా బూడిదలో పోసిన పన్నీరే. కాబట్టి మన జన్మ బూడిదలో పోసిన పన్నీరు కాకుండా మంచిగా పువ్వులా వికసించే జన్మలా మనం చేసుకోవాలి. అప్పుడు మన జన్మకు సార్థకం అనేది ఉంటుంది. ఓకే, మరి మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.